TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మేష రాశి. ఈ మేషరాశికి ఈ వారం అత్యద్భుతంగా ఉంది. ఈ యొక్క గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి ఈ వారంలో అంటే, మీనంలో రాహువు, శని వక్రించి చక్కగా కుంభరాశిలో, మరి కుజ గురులు వృషభ రాశిలో, అలాగే బుధుడు మరి మిథున రాశిలో, రవి కర్కాటక రాశిలో, శుక్రుడు మరి ఈ యొక్క కర్కాటక రాశిలో, కేతువు కన్యా రాశిలో ఉన్నారు. దానివలన విద్యార్థులందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి చదువు వస్తుంది, మార్కులు వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగాల్లో ప్రయత్నించేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం జరుగుతుంది. అలాగే అకాడమిక్ పరీక్షల్లో కాకుండా అన్ని విధాలుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. విదేశాలకు సంబంధించి వీళ్ళకందరికీ కూడా విద్యార్థులకు చాలా రకాల ఆఫర్లు వస్తాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి కౌన్సిలింగుల్లో నీట్ కానీ, జేఈఈ కానీ, మరి ఈ ఎంసెట్లు ఇలాంటి వాటిల్లో అన్నింటిలో కూడా సీట్లు రావడం జరుగుతుంది. ఫారిన్ విశ్వవిద్యాలయాల నుంచి వీళ్ళు కోరుకున్న చోట్లకి వీళ్ళకి సీట్లు రావడం జరుగుతుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో బ్రహ్మాండంగా ఉంది. ధనాదాయం బాగా పెరుగుతుంది గత గత వారం కంటే కూడా. మరి ఈ వారంలో మనం ప్రమోషన్స్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మరి శని లాభస్థితిగతుడై ఉండడం వలన వక్రించి మరి ఈ మేషరాశి వారికి ట్రాన్స్ఫర్స్ కూడా మీరు కోరుకున్న చోట్లకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకందరికీ కూడా సంబంధాలు కుదురుతాయి. వివాహాలు అనేటటువంటి ఈ వారంలో జరగవు. ఇకపోతే ఈ యొక్క వ్యాపారం వ్యాపారంలో చేపల రొయ్యల చెరువులు నడుస్తున్నటువంటి వాళ్ళకి బాగుండదు. మరి ఎలక్ట్రానిక్ సంబంధమైన వ్యాపారాలు, కంప్యూటర్ ప్రాజెక్ట్స్ నడుపుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా అంతగా బాగుండదు. మరి ఈ యొక్క ఆయిల్, ఫుడ్, ఫ్యాట్స్, ఫర్టిలైజర్స్, ఇలా కెమికల్స్ ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండంగా సాగుతాయి. అలాగే హోటల్ ఇండస్ట్రీ అండ్ ఈ యొక్క హాస్టల్స్, ఫుడ్, క్యాటరింగ్లు ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. ఇక సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటుంది. గౌరవంగా మంచిగా గౌరవాలు, పారితోషికాలు బాగా వస్తాయి. సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీతభత్యాలు రావడము, సినిమా బ్రహ్మాండంగా ఆడడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి ఈ యొక్క శుక్రుడికి జపం చేయండి, స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని మనకి ఈ తెల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి ఇంట్లో కానీ గుళ్ళో కానీ దానాలు చేయండి. తులసమ్మ తల్లికి పూజ చేయండి. చక్కగా దీపాన్ని దూరంగా పెట్టండి. అలాగే ఈ యొక్క ఈ బూడిద గుమ్మడికాయని తీసుకుని అడ్డంగా దాన్ని నరికి దాంట్లో దీపారాధన చేయడం ద్వారా మీకు దేవాలయం ముందు కానీ మీ ఇళ్లల్లో కానీ చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా మీ వారం చాలా బాగుంటుంది.